మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to manamtv. నేను మీ ప్రియాంకారావు. చాలా మందికి గ్యాస్ట్రిక్ కి సంబంధించి చాలా డౌట్స్ అనేవి ఉంటాయి. సో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్ గా ఉంది, అలానే ఒక్కొక్కసారి కడుపులో పేగులు ఎందుకు కరుస్తూ ఉంటాయి, సో అల్సర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, ఇలాంటి విషయాలపై మనకు అవగాహన కల్పిస్తూ అలానే మనకి ఆ ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయాలపై పూర్తి అవగాహన కల్పించడానికి మనతో పాటు ఈరోజు డాక్టర్ అరుణ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
యా డాక్టర్ గారు, ఒక్కొక్కసారి మనం చూస్తే గనక లోపల పేగులు ఆ కదులుతూ డిఫరెంట్ సౌండ్స్ చేస్తూ ఉంటాయి. చాలా మంది పేగులు అరుస్తున్నాయి, మేబీ ఆకలిస్తుంది అనుకుంటే ఫుడ్ పెట్టండి అనేసి అంటారు. ఎందుకు ఈ విధంగా జరుగుతుంది?
నార్మల్గా ఈ పేగులు అరవడం అనేది అండి, it is called borborygmi. So ఇది ఏంటంటే మనకి ఇప్పుడు ఏమన్నా స్టమక్లో కానీ ఇంటెస్టైన్స్లో కానీ ఫుడ్ వచ్చినప్పుడు పేగుల యొక్క కదలిక వల్ల కూడా మనకి సౌండ్స్ వస్తుంటాయి అనమాట. సో ఈ సౌండ్స్ అనేది నార్మల్, యాక్చువల్లీ భయపడాల్సింది ఏం లేదు. ఒకవేళ ఈ సౌండ్స్ ఎక్కువ ఉన్నాయి అంటే, సౌండ్స్ ఎక్కువ అవుతున్నాయి, చాలా ఫ్రీక్వెంట్గా ఎక్కువ వస్తున్నాయి అంటే అప్పుడు మనం కొంచెం ఆలోచించాలన్నమాట. మోస్ట్లీ ఇది ఏంటంటే ఇప్పుడు లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉందనుకోండి, వాళ్ళకి ఇప్పుడు మిల్క్ ప్రోడక్ట్స్, కొంచెం బిస్కెట్స్, స్వీట్ పొటాటోస్ కానీ కేక్స్ కానీ తిన్న వాళ్ళకి అందులో లాక్టోస్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఆ లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే పేగుల కదలిక ఎక్కువ అవుతుంది అనమాట. సో ఫ్లూయిడ్ సిక్రేషన్ అవుతుంది, పేగుల కదలిక ఎక్కువై సౌండ్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి అనమాట. నార్మల్గా వచ్చేదానికన్నా ఎక్కువ వస్తాయి. అప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అల్సరేటివ్ కోలైటిస్లో కానీ, కానీ పేగు పూత అంటారు అనమాట, పేగుల పూత వ్యాధిలో కానీ అందులో కానీ ఏంటంటే ఈ సౌండ్స్ అనేది ఎక్కువ అవుతాయి అన్నమాట. నార్మల్గా సౌండ్స్ అప్పుడప్పుడు వస్తూ వెళ్తుంటే ఏం కాదండి, కానీ రెగ్యులర్గా వస్తున్నాయి, మీకు ఆ సౌండ్స్తో పాటు కడుపులో కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇట్లా నొప్పి వస్తుంది అంటే అప్పుడు బాధపడాలి, అప్పుడు ఆలోచించాలి. నార్మల్గా సౌండ్స్ అప్పుడప్పుడు వస్తున్నాయి అంటే ఏం కాదు, కానీ ఆ సౌండ్స్ వస్తూ మనకి నొప్పి వస్తుంది, మనకి బౌల్ మూమెంట్స్ ఎక్కువ అవుతున్నాయి, సో అలాంటప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలండి.
ఓకే డాక్టర్ గారు, అల్సర్ లాంటివి వచ్చినప్పుడు మనకి గ్యాస్ట్రిక్ కి సంబంధించి ఏ ఏ ట్రీట్మెంట్స్ అవైలబుల్ గా ఉన్నాయి? ఎందుకంటే చాలా మందికి వీటి మీద అవగాహన లేదు.
ఓకే, అవును
ఒక టాబ్లెట్ లేదంటే ఒక సిరప్ వేసుకుంటే ఎనఫ్ అనేసి అనుకుంటారు.
అవును
బట్ ప్రాపర్ ట్రీట్మెంట్ ఏంటి?
ఓకే, చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. నేను ఇంతకుముందు చెప్పాను కదండి, అల్సర్స్ అనేది చాలా కారణాలు ఉంటాయి. ఫస్ట్ ఒకటి హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అని చెప్పాను. Helicobacter pylori is the most common cause of causing ulcer. So ఆ బ్యాక్టీరియాని ఫస్ట్ మనం టెస్ట్ చేయాలండి. అది అల్సర్ ఉందంటే ఫస్ట్ ఆ బ్యాక్టీరియా వల్ల వచ్చిందా లేదా తెలుసుకోవడానికి ఆ ర్యాపిడ్ యూరియస్ టెస్ట్ అని మనం ఎండోస్కోప్ చేస్తామండి. సో అది పాజిటివ్ ఉంటే సో మనం హెచ్ పైలోరీ ట్రీట్మెంట్ ఇచ్చామనుకోండి, అది టూ వీక్స్ కోర్స్ ఉంటుంది అనమాట. ఉదయం త్రీ టాబ్లెట్స్, మధ్యాహ్నం త్రీ టాబ్లెట్స్, టూ వీక్స్ అలా తీసుకుంటే ఆ అల్సర్ అనేది హీల్ అవుతుంది అనమాట. సో అల్సర్ హీల్ అవుతుందా లేదని మళ్ళీ వన్ మంత్ తర్వాత యూరియా బ్రెత్ టెస్ట్ ఉంటుంది, ఆర్ రిపీట్ ఎండోస్కోప్ చేసుకుని అల్సర్ హీల్ అయిందా లేదా అని చూసుకోవచ్చు అనమాట. So normal two weeks of antibiotics తీసుకొని next followed by four weeks of P P Is తీసుకుంటే సో మనకి అల్సర్ హీల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇది ఎప్పుడు హెచ్ పైలోరీ బ్యాక్టీరియా వల్ల బ్యాక్టీరియా వల్ల అల్సర్ ఫామ్ అవుతుంది. ఇది కొంతమందికి ఏమవుతుంది, మోకాళ్ళ నొప్పులు కానీ ఇవాళ చాలా మంది పెద్దవాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, ఒంటి నొప్పులు చాలా ఎక్కువ అవుతాయి. వాళ్ళు పెయిన్ కిల్లర్స్ తీసుకుంటారు.
అవును.
పెయిన్ కిల్లర్స్ వల్ల కూడా అల్సర్స్ ఫామ్ అవుతాయి అనమాట. సో అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మనం పెయిన్ కిల్లర్స్ అనేది స్టాప్ చేసుకొని, అంటే మనకి మ్యూకోసా డ్యామేజ్ కానీ పెయిన్ కిల్లర్స్ తీసుకొని సిరప్ తీసుకున్నాం అనుకోండి, సుక్రల్ఫేట్ సిరప్ అంటారు అనమాట. ఆ సిరప్లో ఏమవుతుందంటే అల్సర్ కోటింగ్ అవుతుంది అనమాట. మొత్తం అల్సర్ కోట్ చేసి మెల్లిగా స్మూత్ దాన్ని అల్సర్ని హీల్ చేస్తుంది అనమాట. దానికి హెచ్ యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ అవసరం లేదు. సో మనకి ఇప్పుడు అల్సర్ ఎందుకు ఫామ్ అయింది? పెయిన్ ఎన్ఎస్ఐడ్స్ వల్ల ఫామ్ అయింది కాబట్టి మనం పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం వల్ల అల్సర్ ఫామ్ అయింది అనుకోండి, ఆ పెయిన్ కిల్లర్స్ ఫస్ట్ స్టాప్ చేయాలి. సో వేరే other alternative pain killers start చేసి ulcer protective agents like sucralfate అంటారు మనకు బయట దొరికే, అలాంటివి తీసుకుంటే ఒక వన్ మంత్ అలా తీసుకుంటే కంప్లీట్గా హీల్ అయిపోతుందండి.
ఓ
ఇంకొంతమందికి బినైన్ అల్సర్స్, మ్యాలిగ్నెంట్ అల్సర్స్ అంటారండి. బినైన్ అంటే హెచ్ పైలోరీ, ఎన్ఎస్ఐడ్స్ చెప్పాం కదా, పెయిన్ కిల్లర్స్ వల్ల వాడేది అల్సర్ అల్సర్స్ బినైన్ అనమాట, అంటే నాన్ మ్యాలిగ్నెంట్. ఇంకోటి మ్యాలిగ్నెంట్ అల్సర్స్ ఉంటాయి. అల్సర్స్ కొన్ని కొన్ని ఏంటంటే క్యాన్సర్, స్టమక్ క్యాన్సర్ కానీ ఈసోఫేజియల్ క్యాన్సర్ అంటే అల్సర్స్ ఉంటాయి చూసాను, అది కొంచెం మ్యాలిగ్నెంట్ అల్సర్స్ ఉంటాయి అన్నమాట. సో అల్సర్స్ పెద్దగా ఉంటాయి ఇవి. సో ఆ క్యాన్సర్ వల్ల వచ్చే అల్సర్స్ ట్రీట్మెంట్ వేరే ఉంటుందండి. సో దానికి మనం సర్జరీ ఆప్షన్ ఉంటుంది అనమాట. సో అట్లా సో అర్లీగా అర్లీ గ్యాస్ట్రిక్ క్యాన్సర్లో మనం ఎండోస్కోప్ ఈఎస్డి ద్వారా తీసేసుకోవచ్చు అండి.
ఓ అంటే అంటే ఇప్పుడు మనం గ్యాస్ ట్రబుల్ కావచ్చు, లేదంటే గనక ఈ అల్సర్ కి కావచ్చు, ఈ ట్రీట్మెంట్ అనేది దీర్ఘకాలంగా తీసుకుంటూ ఉండాలా లైఫ్ టైం, లేదంటే కనుక కొన్ని డేస్ మాత్రమే లిమిట్ అనేది ఉంటుందా?
అదే అండి, మామూలుగా ఇప్పుడు మనకి బినైన్ అల్సర్స్ అనుకోండి, బినైన్ అంటే క్యాన్సర్ కాని అల్సర్స్. సో అది ఇప్పుడు హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అని చెప్పాం కదండి, దానికి ఒక టూ వీక్స్ ఆఫ్ కోర్స్ ఉంటుంది. తర్వాత ఫోర్ వీక్స్ ఆఫ్ మనం యాంటాసిడ్స్ తీసుకుంటే సరిపోతుంది, ఓ వన్ అండ్ హాఫ్ మంత్ సరిపోతుంది. అదే ఇప్పుడు ఎన్ఎస్ఐడ్స్ వల్ల, స్మోకింగ్ దానివల్ల ఆల్కహాల్ వల్ల వచ్చిన అల్సర్స్ అనుకోండి, స్మోకింగ్ ఆల్కహాల్ స్టాప్ చేయాలి. ఎన్ఎస్ఐడ్స్ వల్ల వచ్చిన అల్సర్స్ అయితే మనం చెప్పాను కదండి, ఫస్ట్ ఆ పెయిన్ కిల్లర్స్ వేరే అది స్టాప్ చేసి other type of pain killers use చేసుకొని మనం కొంచెం యాంటాసిడ్స్ వాడితే సరిపోతుందండి. క్యాన్సర్ వల్ల వచ్చిన అల్సర్స్కి దానికి సర్జరీ వేరే ట్రీట్మెంట్ ఉంటుందండి. సో మామూలు బినైన్ అల్సర్స్ ఏదంటే హెచ్ పైలోరీ are NSAIDs వల్ల వచ్చిన అల్సర్స్కి వన్ అండ్ హాఫ్ మంత్ సరిపోతుందండి.
ఓకే. అంటే చాలా మంది చూస్తే కనుక డాక్టర్ ని ఒకసారి మాత్రమే కన్సల్ట్ అవుతారు. సో వాళ్ళు వచ్చిన టానిక్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, దీర్ఘకాలంగా అట్లా వాడుతూనే రెగ్యులర్ గా వాడుతూనే ఉంటారు. సో అట్లా లైఫ్ లాంగ్ వాడడం వల్ల వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
ఎస్, మంచి క్వశ్చన్ అడిగారండి. నార్మల్గా అయితే మనకి టెక్స్ట్ బుక్స్లో చెప్పిన ప్రకారం యాసిడిటీ అండ్ ప్రాబ్లం ఉందనుకోండి, వాళ్ళకి చూడాలి మనకి ఎందుకు యాసిడిటీ వస్తుంది, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుందా, ఎన్ఎస్ఐడ్స్ వల్ల వస్తుందా, ఫస్ట్ కారణం హిస్టరీ తీసుకోవాలండి. సో వాళ్ళకి పెయిన్ కిల్లర్స్ ఏం వాడట్లేదు, ప్లస్ మనకి హెచ్ పైలోరీ కూడా పాజిటివ్ ఉంటే చెప్పాం కదండి వన్ అండ్ హాఫ్ మంత్ సరిపోతుంది.
Yeah yeah
కానీ one and half two months రెగ్యులర్గా వాడాలండి. ఆ కోర్స్ అనేది eight weeks proper eight weeks to twelve weeks ప్రాపర్గా వేసుకుని సరిపోతుంది, తర్వాత ఆపేసుకోవచ్చు అండి.
okay
సో మనం చాలా మంది ఏం చేస్తారంటే ఒక వన్ వీక్ వన్ వీక్లో రిజల్ట్ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా ఆపేస్తారు, తగ్గిపోయింది కదా అని. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళ ప్రాబ్లం ప్రాపర్గా సాల్వ్ కాదు కాబట్టి మళ్ళీ త్రీ ఫోర్ మంత్స్ అలా మళ్ళీ రికవర్ అవుతుంది. సో వాళ్ళు వేసుకుంటూనే ఉంటారు అట్లా. సో అలా కాకుండా ప్రాపర్ డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఎన్ని డోస్ ఎన్ని డేస్ ఎన్ని వీక్స్ ఆఫ్ కోర్స్ వాడాలో అన్ని వీక్స్ ఆఫ్ కోర్స్ వాడితే most of the time ninety percent వాళ్ళకి మళ్ళీ ఫ్యూచర్లో వాడే అవసరం పడకపోవచ్చు. అదే కొంతమందికి ఏమవుతుందంటే అదర్ హర్నియా ఉంటుందండి, హైటస్ hernia.
okay
Stomach అనేది కొంచెం పొట్టలో ఉండాల్సిన భాగం ఛాతీలోకి వచ్చేస్తే ఏమవుతుందంటే స్పింక్టర్ అనేది ఉంటుంది అనమాట. మన ఈసోఫేగస్కి స్టమక్కి ఈసోఫేగస్ ఎండింగ్ స్టమక్ స్టార్టింగ్లో స్పింక్టర్ ఉంటుంది అనమాట. ఆ స్పింక్టర్ లూజ్ అయినా కానీ హర్నియా వచ్చినా కానీ ఏమవుతుందంటే వచ్చిన పొట్ట అనేది పైకి ఉంటుంది అనమాట. ఛాతీలో ఉండేసరికి మనం తినే ఫుడ్ అంతా పైనకి రిఫ్లెక్స్ అవుతుంటుంది ఈజీగా. సో అప్పుడు వాళ్ళకి బర్నింగ్ ఉంటుంది అనమాట. ఛాతీలో బర్నింగ్ ఉన్నా కానీ పొట్టలో ఎక్కువ బర్నింగ్ తగ్గట్లేదు అంటే వాళ్ళకి అప్పుడు సర్జరీ సర్జికల్గా హర్నియాని ట్రీట్ చేసుకోవాలండి.
ఓహో
సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి మెడిసిన్స్ ఎన్ని రోజులు వాడినా ఇంప్రూవ్మెంట్ ఉండదు, అలాంటి వాళ్ళకి సర్జరీ చేయాల్సి వస్తుందండి.
ఓకే. కానీ ఇంతకు ముందు మీరు అన్నారు ఒకవేళ గ్యాస్ ట్రబుల్ కానీ లేదంటే అసిడిటీ కానీ మనకి ఎక్కువైనప్పుడు ఆ చాలా మంది వీక్ అయిపోతారు, సన్నగా అయిపోతారు, వెయిట్ లాస్ అనేసి అన్నారు. కానీ కొంతమంది చూస్తే ఊబకాయంగా ఉబ్బిపోతుంటారు. సో వాళ్ళు ఏమంటారంటే గ్యాస్ ఎక్కువ ఫామ్ అవడం వల్ల స్టొమక్ పెరిగిపోతుంది, సో ఇదంతా గ్యాస్ వల్ల వచ్చిన స్టొమక్ అంటారు. ఏంటి ఇదంతా?
So actually two different types of ulcers ఉంటాయండి, gastric ulcers and small intestine ulcers అనమాట.
Yeah yeah
పొట్టలో <coughs> అంటే కడుపులో ఉండే అల్సర్స్, చిన్న పేగులో ఉండే అల్సర్స్ అనమాట. మనకి మామూలుగా అయితే చిన్న పేగులో ఉండే అల్సర్స్, డియోడనల్ అల్సర్స్ ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళ సిమ్టమ్స్ నార్మల్గా ఫుడ్ తీసుకుంటే తగ్గిపోతాయి అనమాట.
okay
So they feel better if they eat more food. So duodenal ulcer అంటే స్మాల్ ఇంటెస్టైన్ అల్సర్స్, చిన్న పేగులో ఉండే అల్సర్స్ ఏంటంటే మనం ఫుడ్ తీసుకుంటే they feel better. So కాబట్టి వాళ్ళు ఎక్కువ ఫుడ్ ఫ్రీక్వెన్సీ తీసుకుంటారు. సో వాళ్ళు వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది వాళ్ళకి.
okay
so స్టమక్లో అల్సర్స్ ఏంటంటే స్టమక్లో అల్సర్స్ ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి పెయిన్ ఎక్కువ వస్తుంది. So they stop taking food అనమాట. సో అలా వెయిట్ లాస్ అవుతుంటారు. సో అది మీకు అర్థమైందండి. ఇప్పుడు స్టమక్లో ulcers, పొట్టలో అల్సర్స్ ఉంటే వాళ్ళకి ఏమైందంటే ఫుడ్ కొంచెం ఫుడ్ తీసుకుంటే పెయిన్ అగ్రేట్ అవుతుంది.
yeah yeah
అదే స్మాల్ ఇంటెస్టైన్ అల్సర్స్ అంటే ఫుడ్ తీసుకుంటే పెయిన్ తగ్గుతుంది వాళ్ళకి.
yeah
so వాళ్ళు పెయిన్ తగ్గడానికి ఫుడ్ ఎక్కువ తీసుకుంటా ఉంటారు. స్టమక్ లో ఉన్న వాళ్ళు, స్టమక్ లో అల్సర్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే కొంచెం ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి పెయిన్ ఎక్కువ అవుతుంది కాబట్టి వాళ్ళు they avoid food అనమాట. So because they are avoiding food వాళ్ళకి వెయిట్ లాస్ వస్తుంది.
okay
ఈ డ్యూయోడనంలో అల్సర్స్ ఉన్న వాళ్ళకి ఫుడ్ తీసుకుంటే పెయిన్స్ ఇంప్రూవ్ అవుతాయి కాబట్టి they are gaining weight.
okay right right thank you so much.
So అలాగా. Thank you very much.